suvvi kasturi ranga suvvi Kaveti ranga Suvvi మోహన రంగ సువ్విలాలి సువ్విలాలి. విల్లు విరువ తరముగాదు జనకునింట్ల జయరాముని పెళ్ళి చేయబునిరి. నయము మీది నారదుడు దేవతల ఇళ్ళలోన దశరథ రాముని పెళ్లి చేయబునిరి. suvvi kasturi ranga suvvi Kaveti ranga Suvvi మోహన రంగ సువ్విలాలి. చందనపు పూత పూసి జవ్వాజి చల్లవేగ ముత్యాల ముగ్గులెల్ల ముందు పెట్టిరి. సున్నములు జాజులు సొంపు మీరంగా మేలు మేలు మేడలల్ల మెరియగట్టిరి. suvvi kasturi ranga suvvi Kaveti ranga Suvvi మోహన రంగ సువ్విలాలి సువ్విలాలి. 12 స్తంభాల పచ్చవల్లి వేగవేసి పచ్చాల తోరణాలు కట్టసాగిరి. పసుపు కుంకుమలు పెట్టి పేరు పేరున పేరంటాలను పిలువరమ్మా. suvvi kasturi ranga suvvi Kaveti ranga Suvvi మోహన రంగ సువ్విలాలి. ఎర్రవడ్లు గరుడ వడ్లు వేరు చేసి మలసిపోసి, ఎర్రవడ్లు గరుడ వడ్లు వేరు చేసి మలసిపోసి, నల్ల కాకి రెక్కలు నయము మీరంగ తెల్ల కాకి రెక్కలు తెలుపు మీరంగ. పసుడి బంధనాల రోళ్ళు రోకళ్ళు మండపాన, పసుడి బంధనాల రోళ్ళు రోకళ్ళు మండపాన అతివలందరూ కలిసి దంచసాగిరి. కంకణాలు మెరువంగ దంచసాగిరి, కంకణాలు మెరువంగ దంచసాగిరి.